వీళ్ళకి బిగ్ బాస్ టెన్లో ఇస్తే మోసాలు చేయగలరు, అబద్ధాలు మాట్లాడతారు. ఇంకోటి మీకు చాలా గ్రహించాల్సిన ఒకటి, చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ చెప్పరు. దీనిలో వాళ్ళకు పరిణతి ఉంది, నేను దాన్ని ఒప్పుకుంటా వాళ్ళని. కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ చెప్పరు. దానిలో మీరు ఎలాంటి అంటే అపోహ అవసరం లేదు. కాబట్టి ఇలాంటి పరిణతి చెందిన నటులు, మహానటులు, ఉత్తమ నటులు కాబట్టి వీరిని బిగ్ బాస్లోకి తీసుకుంటే చాలా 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 మంచి టీఆర్పీ ఉంటుంది. మనకు అడ్వర్టైజ్ కూడా ఏం అవసరం లేదు. ప్రతిరోజు ఆ భజన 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 చేస్తూ ఉంటారు వాళ్ళు, పొద్దుల్లో కానీ భజన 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 చేస్తూ ఉంటారు కాబట్టి తీసుకోవచ్చు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి నటుల్ని మీరు మిస్ కావాలని కోరుకుంటారు. బిగ్ బాస్ మిస్ కావద్దు, ఒక మంచి నటుల్ని మీకు పరిచయం చేస్తున్నాం మేము. కాబట్టి అది తీసుకొని తెలంగాణ ప్రజల్ని, తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కూడా మీరు హాస్యానికి దూరం చేయకుండా నిజానికి వాళ్ళు దగ్గర కాకుండా ఉంటారు కాబట్టి మీరు అలా తీసుకుంటారని భావిస్తూ నాగార్జున గారికి గౌరవప్రదంగా నాకు లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు అట్లా కోరుకుంటారు, అలా చేస్తారని చెప్పి పూర్తి విశ్వాసం నాకుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల్ని, నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసినటువంటి ఈ వ్యవస్థలో వీళ్ళు చాలా చాలా ముఖ్యులు కాబట్టి వీళ్ళు ఎవరైనా మోసం చేయగలుగుతారు వీళ్ళు. కాబట్టి మీరు తీసుకుంటే చాలా చాలా ఉత్తమం ఉంటుంది. మనకు భవిష్యత్తులో కూడా ఇలాంటి నటులకి మనం ప్రోత్సహించకపోతే వాళ్ళు జనం మీద పడిపోతారు. పడిపోయి అల్లకల్లోలమైన యుద్ధాలకు ఏమంటే వాతావరణం చూస్తారు కాబట్టి బిగ్ బాస్లోకి వెళ్తే వాళ్ళ యొక్క నిజం బయటపడుతుంది. ధన్యవాదాలు.